అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా మీ గోర్లని గమనించారా? ఇవి స్పూన్ షేప్ లో ఉండే గోర్లు, కోలియోనైకియా అంటారు. ఐరన్ లోపం వల్ల రక్తహీనత వస్తే గోర్లు పల్చబడిపోయి త్వరగా విరిగిపోతూ ఈ రకంగా స్పూన్ షేప్ లోకి మారిపోతాయి. అలాగే ఏ రకమైన రక్తహీనతలో అయినా సరే గోర్లు ముందుగా తెల్లగా పాలిపోయి ఈ రకంగా అయిపోతాయి. మూడోదిగా సోరియాసిస్ లో నెయిల్ పిట్టింగ్ చూస్తాం. అంటే గోర్ల మీద ఇలాగ పొడిచినట్టు చిన్న చిన్న కన్నాలు వచ్చేస్తాయి, ఒనైకోలైసిస్ అంటారు. అలాగే సోరియాసిస్ లో ఆయిల్ డ్రాప్లెట్ అపీరెన్స్, అంటే ఆయిల్ మరకల్లాగా గోర్ల మీద ఇలా ఆ, చిన్న చిన్న డ్రాప్లెట్ ఫార్మేషన్ లాగా చూస్తాం అనమాట. సోరియాసిస్ వల్ల గోర్లు ఎఫెక్ట్ అయితే వచ్చే లక్షణాలు ఇవి. ఒకవేళ గోర్లు ఈ రకంగా చిన్న చిన్నగా అయిపోతూ ఉన్నాయి అనేసి అంటే దాని అర్థం వాళ్ళకి గోర్లు బాగా కొరికేసే అలవాటు ఉందని అర్థం. అలాగే గోర్లు ఇలా కొరికేసే అలవాటు ఉన్నా, లేదు గోర్లలో ఎక్కువ మురికి పేరుకుపోతూ ఉన్నా ఏదో ఒక రోజు వాళ్ళు హాస్పిటల్లో వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో అడ్మిట్ అవుతారు. సో ఎప్పటికప్పుడు మీ గోర్లని క్లీన్ గా కట్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకంటే మన గోర్ల మీద టాయిలెట్ సీట్ పైన ఉన్నదానికన్నా రెట్టింపు బ్యాక్టీరియా ఉంటుంది. సో ఈ వీడియోని గోర్లు కొరికే అలవాటు ఉన్న మీ ఫ్రెండ్స్ కి, లేదంటే ఎప్పుడు పెద్ద పెద్దగా పెంచుకుంటూ ఆ, సరిగ్గా క్లీన్ చేసుకోకుండా మురికిగా ఉంచుకునే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you.